పాకిస్తాన్ అమ్మాయిని ప్రేమించి ఇండియా నుండి ఎగేసుకొని వెళ్ళిపోయాడు. కానీ అక్కడ అమ్మాయి పెళ్లి చేసుకోను అని తెగేసి చెప్పేసింది.
ఆహా, విధాడిందిరా నీతో నీ వింత నాటకం.
కట్ చేస్తే జైల్లో చిప్పకూడు తింటున్నాడు. ఈ స్టోరీ వినే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్ ద్వారా పరిచయమైన పాకిస్తాన్ యువతి కోసం దేశ సరిహద్దులు దాటి మరీ జైలు పాలయ్యాడు మన భారతీయ యువకుడు. ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్కు చెందిన బాదల్ బాబు అనే వ్యక్తికి కొన్ని రోజుల క్రితం పాకిస్తాన్లోని లాహోర్కు చెందిన సనా రాణి అనే యువతి ఫేస్బుక్లో పరిచయమైంది. అది కాస్త ప్రేమగా మారింది. చాలా రోజుల నుండి మెసేజ్లు, ఫోన్ల ద్వారా ప్రేమాయణం నడిపిన వీరు కలవాలని నిర్ణయించుకున్నారు. తన వద్ద వీసా, పాస్పోర్టు లేకపోయినా కూడా ప్రేయసి కోసం గతంలో రెండుసార్లు పాక్ వెళ్లేందుకు ప్రయత్నించాడు ప్రయత్నించాడు కానీ విఫలమైపోయాడు. అయినా పట్టువదలని బాబు ఎలాగోలా ఆ దేశంలోకి అడుగుపెట్టాడు. ఒక ప్రదేశంలో బాబు, రాణి ఇద్దరు కలుసుకొని మాట్లాడుతుండగా పోలీసులకు అనుమానం వచ్చి అతన్ని ప్రశ్నించారు. బాబు వద్ద సరైన పత్రాలు లేవని తెలుసుకున్న అధికారులు అతన్ని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. దీంతో విచారణ జరిపిన సదరు కోర్టు బాబుకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. అయితే ఆ అమ్మాయిని పోలీసులు విచారించారు. విచారిస్తే ఆ అమ్మాయి బాబును పెళ్లి చేసుకోను అని చెప్పేసింది. ఇతనేమో పాపం అమర ప్రేమికుడిలాగా, ఆ అమ్మాయి లైలాలాగా, ఇతనేమో మజ్నులాగా ఊహించుకొని అంత దూరం ఎగేసుకొని వెళ్ళిపోయాడు. చివరికి నిండా ముంచేసింది. ఇంకేముంది, కట్ చేస్తే జైల్లో చిప్పకూడు తింటున్నాడు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.